హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం కొయ్యింగ చేపల ఇగురు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా చేపలను శుభ్రం చేసుకుని ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అందులో 2 టేబుల్ స్పూన్స్ కారం, కొద్దిగా సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వెల్లుల్లి, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు వేసి మెత్తని పేస్ట్లా చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక బాండీ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేగనివ్వాలండి. ఆ తర్వాత మనం చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసి బాగా మగ్గనివ్వాలి. తర్వాత అందులోని పసుపు, సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత అందులోని చేప ముక్కలను కూడా వేసి కొద్దిగా ఫ్రై చేయాలండి. ఆ తర్వాత మనకు తగినన్ని వాటర్ వేసుకుని మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఆ తర్వాత మూత తీసి బాగా ఉడికిన తర్వాత అందులో కొంచెం ఫిష్ మసాలా వేసి మళ్ళీ మూత పెట్టేయాలండి. ఆ తర్వాత ఒక 10 మినిట్స్కి కూర దగ్గర పడుతుందండి. తర్వాత దానిలో కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కొయ్యింగ చేపల ఇగురు రెడీ. Thanks for watching.